బంగ్లాదేశ్లో ఇటీవల హిందువులపై జరిగిన దాడులకు నిరసనగా హనుమకొండ చౌరస్తాలో హిందూ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. రిజర్వేషన్ల అంశంపై మొదలైన నిరసన హిందూ వ్యతిరేక మారణకాండలుగా మారిందన్నారు. దేశ ప్రధాని రాజీనామా చేసిన అల్లర్లు తగ్గుముఖం పట్టడం లేదంటే ఈ నిరసన వెనకాల మరో కోణం దాగి ఉందని హిందూ పరిరక్షణ కమిటీ నేతలు అన్నారు. హిందువులారా మేల్కొనండి, హిందువులంతా కలిసి పోరాడాలని, హిందూ సమాజ రక్షణ కోసం హైందవ సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవాలని పిలుపునిచ్చారు. ఇక హిందూ పరిరక్షణ సమితి నిరసనకు సంబంధించి ఆ వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
బంగ్లాదేశ్లో రిజర్వేషన్ల కోసం మొదలైన నిరసన కార్యక్రమాలు ఇటు మతతత్వాలను వ్యతిరేకూడదు, ఇటు ఏదైతే హింసాత్మకంగా దాడులు చేస్తున్నారు. ముఖ్యంగా ఇటు హిందువులే లక్ష్యంగా కూడా చేసుకుని హిందువులపై దాడులు చేస్తున్న పరిస్థితి ఉంది. ఆ దాడులకు నిరసనగా హన్మకొండలోని ఇటు చౌరస్తాలో అయితే హిందూ సంరక్షణ సమితి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ప్రస్తుతం మనతో పాటు హిందూ సంరక్షణ సమితి అధ్యక్షుడు మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎందుకు బంగ్లాదేశ్లో ఈ విధంగా హిందువులపైన దాడులు జరుగుతున్నాయంటే ఏం చెప్తారు?
ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అరాచకం వెనకాల అనేక రకాల అగ్రరాజ్యాల కుట్రలు ఉన్నాయి. ముఖ్యంగా పాకిస్తాన్ ఏదైతే ఉన్నదో, బంగ్లాదేశ్ విభజన ఏర్పడిన తర్వాత ఈస్ట్ పాకిస్తాన్, వెస్ట్ పాకిస్తాన్ రెండు వేరువేరుగా వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్నవి. ఈస్ట్ పాకిస్తాన్ మారి బంగ్లాదేశ్ ఏర్పడిన తర్వాత దాని మీద మళ్ళీ తిరిగి ఎలాగైనా పాకిస్తాన్లో కలుపుకోవాలి అనేటువంటి ఒక దురుద్దేశంతో 1947 నుంచి ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూనే ఉన్నారు. బంగ్లాదేశ్ ఏర్పడేటప్పుడు 1971 లోపల ఏర్పడడానికి సహకరించినటువంటి అక్కడ స్థానికులందరినీ వాళ్లకు ఉపయోగకరంగా ఉండాలని అప్పుడున్నటువంటి ప్రధానమంత్రి షేక్ ముజిబుర్ రెహమాన్ ఏం చేశారు అని అంటే, ఆ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఉద్యమకారులందరికీ 30% రిజర్వేషన్ ఏర్పాటు చేశాడు. ఆ 30% రిజర్వేషన్స్తోనే ఈ అవామీ లీగ్ పార్టీ అనేటువంటిది తన కుమార్తె అయినటువంటి హసీనా రాజ్యం వెళ్తుంది అనేటువంటి విషయాన్ని అది ఎప్పుడైతే గ్రహించారో అక్కడ విద్యార్థులు ఒక అలజడి మొదలయ్యి ఆ 30% రిజర్వేషన్ వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమము చివరకు అక్కడ ఉన్నటువంటి ప్రధానమంత్రి హసీనా అది సుప్రీంకోర్టుకు నివేదించిన తర్వాత 30% కాదు 5% రిజర్వేషన్ మాత్రమే ఉండాలన్నటువంటి చెప్పి అది తగ్గించినప్పటికి కూడాను ఆ ఉద్యమం ఆగిపోకపోగా ఇంకా తిరిగి దాన్ని అనేక రూపాలు అంతరించుకుంటూ ఇవాళ అది హిందూ వ్యతిరేక ఉద్యమంగా అది కొనసాగుతున్నది. అది ఏ స్థాయిలో జరుగుతుందని అంటే మనము 1947లో పాకిస్తాన్ ఏర్పడ్డప్పుడు ఏదైతే హిందువుల మీద అత్యాచారాలు జరిగి అక్కడి నుంచి చంపబడ్డారో, వెళ్ళగొట్టబడ్డారో అదే పద్ధతిలో ఇవాళ బంగ్లాదేశ్ నుంచి కూడా వాళ్ళని చంపబడుతున్నారు, అరాచకం చేయబడుతున్నారు, దోచుకోబడుతున్నారు, వెళ్ళగొట్టబడుతున్నారు. దీన్ని అన్నింటినీ ఖండించాలనేటువంటి మేము ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఏకమయ్యి దాన్ని నిరసించాలనేటువంటి ఒక పద్ధతిలో హిందూ సంరక్షణ సమితి పేరు మీద ఈ యొక్క కార్యక్రమాలు తెలియజేస్తూ.
ముఖ్యంగా బంగ్లాదేశ్ ప్రధాని రాజీనామా చేసినప్పటికీ కూడా అల్లర్లు తగ్గుముఖం పట్టడం లేదు. ఈ అల్లర్ల వెనకాల ఎలాంటి కోణం దాగి ఉందంటే ఏం చెప్తారు?
వాస్తవానికి ప్రధానమంత్రి రాజీనామా చేయగానే అది అంతర్గతమైనటువంటి రాజకీయ వ్యవహారంగా ఆడ కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేయాలి. కానీ అక్కడ జరుగుతున్నది కేవలం బంగ్లాదేశ్కు సంబంధించినటువంటిదే కాదు, బయటి దేశాల ప్రమేయం కూడా అక్కడ ఉంది. ముఖ్యంగా పాకిస్తాన్, ఆ తర్వాత అగ్రరాజ్యమైనటువంటి అమెరికా యొక్క ప్రమేయం కూడా ఉన్నట్టుగా తెలుస్తున్నది. కాబట్టి బలవంతంగా ప్రధానమంత్రిని రాజీనామా చేపించి బయటికి పంపించి అక్కడ వాళ్ళ కీలుబొమ్మ లాంటి వ్యక్తిని తీసుకొచ్చుకొని ఆపద్ధర్మ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి సంఘటన మనం చూస్తున్నాం. అమెరికాకు ఎక్కడైతే ఏ రాజ్యము ఏ దేశం ఇష్టం ఉండదో అక్కడ తన పప్పేట లీడర్లను తీసుకొచ్చి పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. అది అలా బంగ్లాదేశ్లో జరుగుతున్నది. అదేవిధంగా పాకిస్తాన్ అనుకూలమైనటువంటి మతతత్వ శక్తులు అక్కడ హిందువుల మీద దాడులు చేస్తూ వ్యక్తుల మీద, స్త్రీల మీద, వృద్ధులు, పిల్లలు అనే తేడా లేకుండా అరాచకాలు చేస్తున్నారు. వందలాది దేవాలయాల్ని ధ్వంసం చేసి హిందువులను చాలా భయంకరంగా హింస పెట్టేటువంటి సందర్భంలో వాళ్ళు ప్రాణాలు కాపాడుకోవడానికి బంగ్లాదేశ్ తమ కుటుంబాలను వదిలిపెట్టి బార్డర్ వైపు వచ్చి భారతదేశం రక్షణను కోరేటువంటి పరిస్థితి ఉన్నది. అయితే ఆ తర్వాత హిందూ నాయకులు, హిందూ సంఘాలు కూడా సంఘటితమై పెద్ద ఎత్తున లక్షలాది మంది రోడ్ల మీదకి వచ్చి అక్కడ ర్యాలీలు నిర్వహించిన తర్వాత ఆపద్ధర్మ ప్రభుత్వ ప్రతినిధి ఎవరైతున్నారో ఆయన చర్చలకు వచ్చి మీకు మేము రక్షణ కల్పిస్తాము అని చెప్పి చెప్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ భారతదేశంలో కూడా ఉన్నటువంటి హిందువులు, హిందూ సంఘాలు కూడా సంఘటితమై బలమైనటువంటి ఒక శక్తిగా ఉన్నప్పుడే ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులకు ఒక ధైర్యం ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇవాళ దేశం మొత్తంలో బంగ్లాదేశ్ హిందువులకు సంఘీభావంగా అక్కడ జరుగుతున్నటువంటి హింసాకాండకు వ్యతిరేకంగా నిరసన ఏర్పాటు చేయడం జరిగింది.
ఇదే ముఖ్యంగా కూడా ఏదైతే బంగ్లాదేశ్లో జరుగుతున్న మారణకాండకు సంబంధించి కూడా ప్రత్యేకంగా హిందువులే లక్ష్యంగా అయితే ఈ మారణకాండ జరుగుతుంది. హిందువులకు సంబంధించిన మహిళల మీద అత్యాచారాలు చేస్తున్నారు, హిందువులకు సంబంధించిన ఆలయాలను ధ్వంసం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. హిందువులకు సంబంధించిన వారు ఎక్కడ కనబడ్డా కూడా వారిని చంపేస్తున్న పరిస్థితి ఉంది. అయితే అంతా హిందువులందరూ కూడా కలిసి ఉండాలి, హిందువులందరూ కూడా ఒకటి కావాలి. ఏదైతే బంగ్లాదేశ్లో ఎవరైతే చంపబడ్డారో వారందరికీ నిరసనగా మనం అనేక పోరాటాలు చేయాలి. వారికి నిరసనగా మనం హిందువులంతా ఒకటే అంటూ కూడా ఒక నినాదం ఇవ్వాలి. ఈ యొక్క హింసాకాండను ఆపే విధంగా చర్యలు చేపట్టాలి. ముందు అనేక కార్యక్రమాలు చేయాలి. హిందువులంతా కలిసి ఉండాలంటూ కూడా హిందూ సంరక్షణ సమితి కార్యకర్తలు అయితే మాట్లాడుతున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పొచ్చు. Video journalist Ramesh Harikrishna, S6 news Warangal.
Police వ్యవస్థ, ఈ మూడు వ్యవస్థ.